కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? లోకంలో సన్నిధిలో భక్తులు, గనులు, పరిశుద్ధులరా, ప్రార్థనా పరురా, ప్రార్థనా పరులరా అనుకున్న వారు సైతము ఆ త్రాసులో వేస్తే తేలిపోతున్నారట. గనులు, భక్తిపరులు, ప్రతిష్ఠితులు, సమర్పణ గలవారు, యథార్థవంతులని లోకం, సంఘం అనుకుంటున్న వారిని దేవుడు ఆ త్రాసులో పెడితే తేలిపోతున్నారట. కీర్తనల గ్రంథం 62వ అధ్యాయం 9వ వచనం. కీర్తనల గ్రంథం.
అల్పులైన వారు వట్టి ఊపిరి అయి ఉన్నారు, ఘనులైన వారు
ఘనులైన వారు మాయాస్వరూపులు.
మాయాస్వరూపులు, త్రాసులో వారందరూ తేలిపోవుదురు. వట్టి ఊపిరి కన్నా అలకనగా ఉన్నారు.
ఊపిరి బరువు ఉంటుందా అనండి? ఎంత బరువు ఉంది అది? దానికన్నా తేలిక్కుందంట ఎలభక్తి. కనులైన వారు ఎవరు? గనులైన వారు. లోకం దృష్టిలో వారు గనులే, దైవ సేవకుని దృష్టిలో గనులే. సంఘం ఎదుట చూస్తే వారి వస్త్రధారణ, వారి క్రియలు, వారి ప్రార్థన అనుభవాలు, ఆత్మావేశంతో వారు చేస్తున్న ఆరాధనలు అన్నీ చూస్తే గనులుగానే ఉన్నారు. చాలా గనులండి. అరే భక్తి అంటే అక్కడే నేర్చుకోవాలరా అన్నట్టుంది. ప్రతిష్టత, వైరాగ్య, సమర్పణలో వారిని చూస్తే గనులుగా ఉన్నారు. భక్తి చేయటంలో గనులుగా ఉన్నారు. ప్రతిష్టతను అనుసరించి నడుచుటలో గనులుగా ఉన్నారు. వాక్యానుసారంగా జీవిస్తారన్నట్లో గనులుగా ఉన్నారు. గనులైన వారు, గనులైన వారు, గనులైన వారు. ఒరే మీరు ప్రార్థనా పరులు, భక్తి పరులు, ప్రతిష్ఠితులు, దేవుని కొరకు త్యాగాలు చేసేవారు అని అనుకున్న గనులైన వారిని ఆ త్రాసులో వేస్తారట, తేలిపోతున్నారట. సీయోను ప్రతిష్ఠ కలిగి చేసుకున్నారుగా, గనుల వరుసలోకి వచ్చారుగా మీరు.
దేవుని దృష్టిలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకున్నారుగా. అన్నీ వద్దనుకున్నారు. మెల్కీసెదెకు వలె, వంశావలే మాకు అక్కర్లేదనుకొని దేవుని కొరకు సజీవ యాగంగా మీ శరీరంలో చంపుకొని, ఇచ్చలను చంపుకొని దేవుని సేవ కొరకు బలిపీఠం మీద పెట్టబడ్డారుగా, గనులైన భక్తులుగా ఉన్నారుగా. మరి దేవుడు మిమ్మల్ని త్రాసులో పెడితే నీ కనులు చూస్తున్న చూపు వాటిలో ఏం కనపడుతుంది? నీ నాలుక మాట్లాడుతున్న మాటలు వాటి అర్థం ఏంటి? నీ మనసులో వస్తున్న తలంపులు, భావోద్వేగాలు అవి ఏటిని సూచిస్తున్నాయి? నీ చేతులు చేస్తున్న పనులు దేనికి మాదిరిగా ఉన్నాయి? నీ కాళ్ళు వెళుతున్న మార్గాలు, నీ పాదాలు సంచరిస్తున్న ఆ సంచారం, ఇవన్నీ దేవుడు న్యాయమైన త్రాసులో వేస్తే ఏమవుతావు? దైవజనుల దృష్టిలో నువ్వు గనురాలవే, గనుడవే. నీ వస్త్రధారణ, నీ మాట, నీ ప్రవర్తన, నీ ప్రార్థన అనుభవం అన్నీ చూస్తే గనులుగా ఉన్నారు. కానీ వాక్యం అంటుంది, ఆ గనులైన వారు సైతం ఆ త్రాసులో మాట్లాడినారా, తేలిపోతున్నారట. వై ఎందుకు తేలిపోతున్నారు? గనులుగానే ఉన్నారుగా, ఎందుకు తేలిపోతున్నారు? తేలిపోవడం గల కారణం ఏంటి? తేలిపోవడానికి గల కారణం ఏంటి? ప్రతిష్టతలో లోపమా, సమర్పణలో లోపమా, భక్తిలో లోపమా, ప్రార్థనలో లోపమా? అదేం కనబడతలేదుగా, గనులుగానే ఉన్నారుగా. మరి తేలిపోవడం గల కారణం ఏంటి? ప్రసంగి గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం.
బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత
చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును.
అది చెడు వాసన కొట్టెను. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన యెడల
ఎంత ఎంత కొంచెం అనండి, అనండి, కొంచెము బుద్ధిహీనత, జస్ట్ కొంచెం, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల
జ్ఞానమును
నీకున్న జ్ఞానాన్ని, నీకున్న ఘనతను అయిపోయింది, పడాయి.
ఘనతను తేలగొట్టును.
గనులైన వారు సైతము భక్తిలో, పరిశుద్ధతలో, సమర్పణలో, వైరాగ్యములో, ప్రార్థన అనుభవాల్లో, దేవునికి ఇచ్చే విషయంలో, సన్నిధిలో పరిచర్య చేసే విషయంలో, సంఘం ఎదుట, ప్రజల ఎదుట గనులుగా ఎంచబడుతున్న వారు సైతము ఆ త్రాసులో తేలిపోతున్నారు. తేలిపోవడం గల కారణం ఏంటంటే ఒకటే కారణం, బుక్కావాని తైలంలో ఈగబడితే తైలమంతా కొంప కొడుతుంది.
కానీ ఇక్కడ ఏం పడింది? కొంచెము బుద్ధిహీనత. ఎంత చెప్పండి అనండి. అంతా పర్ఫెక్టే, కొంచెం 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 బుద్ధిహీనత ఉంది, కొంచెం బుద్ధిహీనత ఉంది. నీకున్న జ్ఞానాన్ని, నీకున్న తెలివిని, నీకున్న అభిషేకాన్ని, నీకున్న ప్రార్థనాత్మను, నీకున్న పరిశుద్ధతను, నీకున్న సమర్పణ, నీకున్న వైరాగ్యాన్ని తేలగొట్టడానికి నీకు కొంచెం బుద్ధిహీనత చాలు. నువ్వు అంత పర్ఫెక్ట్ అవ్వచ్చు. గడివెడి పాలలో కొంచెం చుక్కసాలు, ఒక చుక్కసాలు మొత్తం విషయం చేయటానికి. నీ జ్ఞానాన్ని తేలగొట్టడం, నీ పరిశుద్ధతను తేలగొడుతుంది ఏంటో తెలుసా? నీలో ఉన్న కొంచెము బుద్ధిహీనత. కొంచెం చాలదా? కొంచెం చాలదా? పులిసిన పిండి కొంచెమైనను, ఎంత పులిసిన పిండి కొంచెమైనను మిగిలిన పిండంతటిని పులియబెట్టేస్తుంది. 3 కుంచాల పిండిని పులవబెట్టింది ఎంతంటే కొంచెము పులిసిన పిండి. ఆ స్త్రీ దగ్గర 3 కుంచాల పిండి ఉంది. ఆ 3 కుంచాల పిండిని సైతం పులియబెట్టింది ఏంటో తెలుసా? కొంచెము పులిసిన పిండి. ఈ 3 కుంచాల పిండి ఏంటి? రక్షణ 3 కోణాలు. రక్షింపబడితిమి, ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించాం, ఫస్ట్ స్టెప్. రక్షణను కొనసాగించుచున్నాము ప్రభు రాకడ వరకు. నెక్స్ట్ ఆయన వచ్చేటప్పుడు కలిగేడు రక్షణ ఒకటి ఉంది. ఆయన మేఘారూఢై వచ్చినప్పుడు ఈ దేహం ఆయన మహిమగల శరీరమును సమరూపం గలగా మార్చబడుతుంది. ఈ 3 భూతకాల రక్షణ, భవిష్యత్తు జరిగిపోయిన రక్షణ, నువ్వు రక్షింపబడ్డావు, జరిగిపోయిన రక్షణ, జరుగుతున్న రక్షణ, కలగబోయేడు రక్షణ. కలగబోయే రక్షణ ఏంటంటే ప్రభు వచ్చినప్పుడు ఈ దేహం ఆయన శరీరం వలె మార్చబడుతుంది. ఆయన శరీరమునకు సమరూపం గల దానికి అంటే ఈ వ్యక్తి, ఈ స్త్రీ 3 కొంచాల పిండి ఉంది. ఆ పిండి ఏంటో తెలుసా? రక్షణ అనుభవం ఉంది, రక్షణను కాపాడుతున్న అనుభవం ఉంది. ప్రభు వచ్చినప్పుడు తన దీన శరీరం మహిమ గల శరీరంగా మార్చబడుతుందన్న నిరీక్షణ ఉంది. 3 కొంచాల పిండి ఉందండి. రక్షింపబడింది, రక్షణను కొనసాగిస్తుంది, భయముతో వణుకుతో రక్షణ కొనసాగిస్తుంది. ప్రభు వచ్చినప్పుడు ఆమె శరీరం, ఆమె శరీరం రూపాంతరం చెంది మహిమగల దేహంగా మార్చబడటానికి బలంతో సిద్ధపడుతుంది. కానీ కొంచెం పులిసిన పిండి వచ్చింది. ఆ పులిసిన పిండి 3 కొంచాల పిండిని పాడు చేసింది. ఎంత పిండి బిడ్డ? కొంచెం.
ఇక్కడ కొంచెము బుద్ధిహీనత, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచగా జ్ఞానమును, దేన్ని? జ్ఞానమును, నెక్స్ట్ ఇంకా
ఘనతను.
ఘనతను. నీకున్న ఘనత అంతటినీ తేలగొట్టేసింది. ఇప్పుడు నీ దగ్గర ఘనత లేదు, నీ ఘనత లేదు, ఘనత ఉన్నట్టు నువ్వు అనుకుంటున్నావు అంతే. ఒకప్పుడు దైవ సేవకులు ఎదుట నీకున్న ఘనత ఈరోజు లేదు. ఒకప్పుడు సంఘములో నీకున్న ఘనత లేదు. నీ జ్ఞానాన్ని, నీ ఘనతను తేలగొట్టేసింది. 3 కొంచాల పిండి ఉంది, కానీ కొంచెము బుద్ధిహీనత ఉంది చూశారు. ఆ కొంచెం పులిసిన పిండి నీ ముద్దంతటిని పాడు చేసేసింది. ఈ కొంచెము బుద్ధిహీనత ఉంది చూశారు. దేవుని న్యాయమైన త్రాసులో గనులమైన నిన్ను భక్తిలో, పరిశుద్ధతలో, సమర్పణ, వైరాగ్య ప్రతిష్టతలో, ప్రార్థన అనుభవాల్లో ఘనమైన స్థాయికి వచ్చిన నిన్ను నీ కొంచెము బుద్ధిహీనత తేలగొట్టేసింది. కానీ యోబు అంటాడు, నన్ను త్రాసులో ఉంచితే కానీ తేలదు, నన్ను త్రాసులో ఉంచు ప్రభా, అప్పుడే నేను కనబడతా, నేను యథార్థవంతుడై ఉన్నానని అంటున్నాడు. ఎంత భక్తి అండి, ఎంత పరిశుద్ధత అండి. మనం చేస్తున్న భక్తి సరైనదేనా? అసలు వాక్యానుసారమైనదేనా? దేవుడు సంతోషిస్తున్నాడా? మన భక్తిని చూసి మనం సాటిస్ఫై అవ్వటమేనా? దేవుడు ఏమన్నా ఇష్టపడుతున్నాడా? ఈ కొంచెం బుద్ధిహీనత ఏం చేసింది? గనులను, మాయాస్వరూపులను తేలకొట్టేసింది. ఎంత కొంచెం బుద్ధిహీనత, కొంచెం చాలండి, కొంచెం చాలు నీ భక్తి జీవితం పాడైపోవటానికి. కొంచెం పులిసిన పిండి ఏం చేసింది? ముద్దంతటిని పాడు చేసింది. మరొక మాట చెప్తాను వింటారా? ఇంకొంచెం నిద్ర. ఎంత బైబిల్లో ఉన్న చెప్తున్నా అండి. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అని ముడచుట్టుకుంటారు చూడు. పిలవకుండానే దరిద్రం వచ్చి ఇంట్లో కూర్చుంటుందట. దోపిడీగాడు వచ్చినట్టు లేమొచ్చి ఇంట్లో కూర్చుంటుందట. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర. రాత్రి వర్తమానం చూసుకునేసరికి 3:30 అయింది. తెల్లవారు లేగటానికి ప్రాణం సహకరిస్తలా. 100 రకాల అనారోగ్యాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. ఇంకొంచెం నిద్ర అంటే ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అని పోతాడు చూసారా? కొంచెం నిద్ర, ఇంకొంచెం, ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అని ఉతక మీద తలుపు తిరిగి, అది మీకేం తెలిసిలే ఉతక మీద తలుపు అంటే. చిన్నప్పుడు పాత మన తలుపు ఒక కింద ఒక చక్రం లాంటిది, గిన్నె లాంటిది పెట్టి, అంటే ఒక గిన్నె లాంటిది ఉంటుంది, దాని కింద దాని కొనుండేది, దాని మీద తిరుగుతుండేది. ఉతక మీద తలుపు తిరుగు రీతిగా తన పడక మీద సోమరి తిరుగాడును.
ఉతకంటే ఇట తలుపు చెక్క కింద కింద ఇది ఉంటుంది, దీని మీద ఇది తిరుగుతూ ఉండేది. సోమరి మేలుకో, చీమల యొద్దకు వెళ్ళి పాఠం నేర్చుకో. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అంటారు చూసారా? వీళ్ళకి ఎంత చెప్పవద్దు, నిద్రపోయినా అమ్మో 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 అమ్మో. మళ్ళీ పైగా ఏదో డైలాగ్ ఒకటి, మీ కనుపాప చచ్చిపోయింది, మీ నిద్రపాప చచ్చిపోయింది, మీ కనుపాప చచ్చిపోయింది, మీ నిద్ర కనుపాప చచ్చిపోదే ఉడికి చంపేసుకోవాలి, నీ నిద్ర పోవాలి చెప్తున్నా. ఆమెనన్నారా? నీ నిద్ర దయ్యం పోవాలి ముందు. అనలేదురా మీరు ఎవరు? నోట్లో బయట అనొద్దు, బయటకు అనండి, మనసులో కాదు. ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అని ఈ దెయ్యం మిమ్ములను మీ కుటుంబాన్ని విడిచిపెట్టిపోను, విడిచిపెట్టిపోను, దరిద్రమైపోద్దండి. నిజం చెప్తున్నా. తెల్లారి ఇక ఈ టయానికి లేకపోతే ఈ ఆడది ఏమన్నది, ఈ ఆడదాన్ని జాగ్రత్త. కొంచెము నిద్ర దోపిడీకాడు వచ్చి తీసుకొని వచ్చి, దోపిడీకాడు వచ్చినట్టు లేమిని తీసుకొచ్చింది. కొంచెము బుద్ధిహీనత నీ త్రాసులో నిన్ను తేలగొట్టింది, ఘనతను తేలగొట్టింది. కొంచెం పిండి నీ పిండి అంతటి నిప్పులో పెట్టింది. నువ్వు త్రాసులో తేలిపోవడం గల కారణం ఏంటో తెలుసా? భక్తి లేక కాదు బిడ్డ. భక్తి ఉంది, పరిశుద్ధత ఉంది, సమర్పణ ఉంది, వైరాగ్యం ఉంది, కానీ కొంచెం కొంచెం బుద్ధిహీనత ఉంది. బుద్ధిహీనత ఉంది కొంచెం. ఎంత? కొంచెం బుద్ధిహీనత. కొంచెం బుద్ధిహీనత ఏంటి నీకే తెలుసు, ఇక నేను చెప్పను. నీ బుద్ధిహీనత ఏంటో నీకు తెలుసు, నా బుద్ధిహీనత ఏంటో నాకు తెలుసు, ఎవరికి తెలుసు? తెలుసు, ఎవరి దాడికి తెలుసు. తెలియనట్టు ఏమి ఎరగనట్టు మాట్లాడకాను. మా దగ్గర ఏమీ లేదంటే ఎవడైనను తనలో పాపము లేదని చెప్పుకునే వాడు అబద్ధికుడు. ఎవరిని మోసం చేయట్లే, ఆనాడే మోసం నాకేం తెలియట్లేదండి, ఇంకేమైనా పాపలు నేను గుర్తు చేసుకుని నాకేం గుర్తు రావట్లేదు అంటాడు వీడు, ఈ పరిశుద్ధుడు. అవునా? ఏడ్చే కొందు గుర్తొస్తానే ఉంటాయి. దేవుని న్యాయమైన త్రాసులో యోబు నిలబడ్డాడా? ఆ త్రాసులో నిలబడిపోయాడో? దేవుడు త్రాసు పట్టుకొని యోబును చూస్తుంటే యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, పరిశుద్ధుడుగా, ప్రతిష్ఠితుడుగా, దేవుని యందు భయభక్తులు గలవాడిగా, చెడుతనమును విసర్జించిన వాడుగా దేవుని న్యాయమైన త్రాసులో పర్ఫెక్ట్గా ఉన్నాడు. స్తోత్రం.
ఆయన కాళ్ళు, ఆయన పాదాలు, ఆయన చేతులు, ఆయన అవయవాలు చేసిన పనులన్నీ త్రాసులు పెట్టేశాడు దేవుడు. పర్ఫెక్ట్గా త్రాసులో ఉన్నాడు. కానీ ఈరోజు గనులు మాయాస్వరూపులు తేలిపోతున్నారు. కారణం ఏంటి తెలుసా? కొంచెం బుద్ధిహీనత. ఆ కొంచెం బుద్ధిహీనత ఏంటి? అప్పుడప్పుడు చేసే చాటింగా, అప్పుడప్పుడు వాడే ఫోన్, అప్పుడప్పుడు మాట్లాడే మాటల, అప్పుడప్పుడు చేసే స్నేహాల, అప్పుడప్పుడు చేసే తినేసే దొంగ తిండ్ల. జాగ్రత్త. ఈ కొంచెం బుద్ధిహీనత చాలు నిన్ను తేలకొట్టడానికి. అర్థమయ్యింది అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా.